మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు తప్ప నిజంగా ఎవరికి తెలియదండి. ఎంతమందిలో ఉన్నా సరే ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడే వ్యక్తి అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అన్నిటితో చెప్తున్నాను, ఆయన తప్ప మమ్మల్ని ఎవరు అర్థం చేసుకోరు. పెంచుతామని చెప్పారు, ఒక్క రూపాయి కూడా పెంచలేదండి. పెంచపోడే పోయి తొంభై రెండు వేల పెన్షన్ దివ్యాంగులు తీస్తారు. ఆయనకి అదే అదే ఆయనకి సాక్షి జరిగింది. వాళ్ళ పాపం తగిలి
ముఖ్యంగా అభివృద్ధి విషయంలో ఎలా చేశారు, ఇంకా అభివృద్ధి ఏం జరగబోతుంది ఇక్కడ?
మా నియోజక ప్రజలందరూ కూడా మా మా పవన్ అన్న ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు, నేనైతే మరి మీ దివ్యాంగురాన్ని ఆయన చెల్లెల్ని, మరి మా పవన్ అన్న ఎప్పుడు వస్తారు, మరి వంద పడకల హాస్పిటల్ కోసం ఎప్పుడు శంకుస్థాపన చేస్తారని చెప్పి మరి అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. మరి అభివృద్ధి కార్యక్రమంలో మరి డిప్యూటీ సీఎం అన్న పదానికే అవన్నీ తీసుకొచ్చి మరి ఈ పిఠాపురం నియోజకవర్గం ఒక మోడల్ నియోజకవర్గంగా చేస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో చూసాము, చేతులు దులుపుకున్నారు తప్ప ఏమీ చేయలేదు. కనీసం ఒక ఎక్స్రే మిషన్ కూడా ఉన్నా సరే పని అది పక్కన పడేశారు. అది మరి మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ మిషన్ కూడా పనిచేసినట్లు చేశారు. మరి ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పుడు వంద పడకల హాస్పిటల్కి ప్రభా ప్రమాదశాత్తు ఏదైనా జరిగితే కాకినాడ వెళ్ళవలసి వచ్చేది. అలా కాకుండా ఈ నియోజకవర్గం కాదు పక్క నియోజకవర్గానికి కూడా అందుబాటులో ఉండేలాగా ప్రతిదీ కూడా ఇక్కడ ఏర్పాట్లు జరిగేలాగా మరి వంద కోట్లతోని పవన్ కళ్యాణ్ గారు ఇంత తొందరగా చేస్తారని అసలు నేను ఊహించలేదు. నిజంగా ఇంత తొందరగా శంకుస్థాపన చేయడం కూడా మేము ఈ నియోజక ప్రజలందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన చెప్పారు తాగునీరు సాగునీరు అన్నారు. అదే కాకుండా ప్రజలకి ఆరోగ్యం కూడా చాలా అవసరం అని చెప్పి మరి ఇక్కడే పిఠాపురం నియోజకవర్గం మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చి దాన్ని మరి ఆయన నిలబెట్టుకుంటున్నారు.
ఇప్పుడు రీసెంట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి గారు ఆ పెన్షన్లు అనేవి సరిగ్గా ఇవ్వడం లేదు, పెన్షన్లు ఎత్తేసారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారు. ఇప్పుడు ముఖ్యంగా మీరు ఒక వికలాంగురాలు, ప్రజెంట్ మీకు పెన్షన్ వస్తుంది కాబట్టి ఓపెన్ గా చెప్పండి, గతంలో ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఏంటి పెంచుకుంటూ పోతానన్నాడు. ఎక్కడ పెంచాడు? దివ్యాంగులకి ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మీకు చాలా చాలా వీడియోలు కూడా మీ అందరికీ నేను చెప్పడం జరిగింది. కళ్ళు లేని అమ్మాయికి కూడా పెన్షన్ తీస్తారు. కరెంటు బిల్ ఏనా ఆయన కడుతున్నారా జగన్మోహన్ రెడ్డి? ఆయన ప్యాలెస్లు ఉన్నాయని చెప్పి, ఏసీ రూమ్లు ఉన్నాయని చెప్పి మా తల్లిదండ్రులు కట్టుకుంటాం. మీ దివ్యాంగులు రెండు అడుగులు వేసేటట్టు మా చెమటలు ఎత్తే మా బాధ ఒక దివ్యాంగులు ఉన్న మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు తప్ప నిజంగా ఎవరికి తెలియదండి. ఎంతమందిలో ఉన్నా సరే ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడే వ్యక్తి అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అన్నిటితో చెప్తున్నాను, ఆయన తప్ప మమ్మల్ని ఎవరు అర్థం చేసుకోరు.
పెన్షన్ ఇప్పుడు ఎంత వస్తుందండి మీకు ప్రజెంట్?
మాకు గత ప్రభుత్వంలోని మూడు వేలు వచ్చేయండి. ఆ మూడు వేలు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ వచ్చాక పెంచుతామని చెప్పారు, ఒక్క రూపాయి కూడా పెంచలేదండి. పెంచపోడే పోయి తొంభై రెండు వేల పెన్షన్ దివ్యాంగులు తీస్తారు. ఆయనకి అదే అదే ఆయనకి సాక్షి జరిగింది. వాళ్ళ పాపం తగిలి ఈ రోజు పదకొండు సీట్లు పో పోవడం కారణం. ఎవరికైనా చేయొచ్చు కానీ ప్రతి దివ్యాంగుల కోసం ఎవరైనా ఆలోచించాలండి. ఎందుకంటే ఒక దివ్యాంగులకి వాళ్ళ ఇంట్లో ఉంటే ఆ బాధ ఏంటని తెలుస్తుంది, వాళ్ళకి తెలియదు.
మేము ఎలా నడగలం, ఎలా మూవ్ అవ్వగలం అనే విషయం వాళ్ళకి తెలియదండి. అంటే నేను వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉండాలని నేను కోరుకోవట్లేదండి, కానీ మా బాధ మా ఆవేదన నేను చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే ఏ నాయకుడైనా సరే దివ్యాంగుల కోసం ఆలోచించాలండి. ఉద్యోగాల విషయంలో కూడా వాళ్ళకి రాయితీ కల్పించండి, ప్రతిదీ కూడా వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. దివ్యాంగులు అంటే సమాజంలో చాలా తక్కువ చూపు. పవన్ కళ్యాణ్ గారు వచ్చాకే ఈ రోజు కొంచెం దివ్యాంగులు మేము ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నాం అంటే ఆయన వల్లే. ఈ రోజు ఒక వికలాంగురాలే ఉండి నేను కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే నేను ఈ రోజు బయటకు వచ్చి ఆయన ఆయన చేసే సేవలే కాదు, ఆయన నచ్చి ఆయన ఆశయాలు నచ్చి ఒక దివ్యాంగులుగా ఉండి కూడా నేను కూడా నువ్వు కూడా చెయ్యాలి చెల్లి, రావాలి చెల్లి అని ఒక చెయ్యొత్తునిచ్చే వ్యక్తి అంటే పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు. ఆయన మాత్రం మర్చిపోమండి దివ్యాంగులని. ఆయన ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా సరే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇక్కడ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్నారో అవన్నీ కూడా చూడండి, చూసి మాట్లాడండి. ఎందుకంటే మీరు వికలాంగుల పెన్షన్లకే చాలా దోహదం చేశారు. మీరు ఎంతో బాధపడి ఎన్నోసార్లు స్పీచ్ లో చెప్పే పవన్ కళ్యాణ్ గారితో కూడా ఆయన నేరుగా తన హోదా మర్చి నేలపై కూర్చొని నాతో మాట్లాడి మా కష్టాలన్నీ తీసుకు తెలుసుకున్న దేవుడు ఎవరంటే మరి మా పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు మరి కూటమి ప్రభుత్వంలోని రేట్ చేసిన పాయింట్ ఎవరంటే కన్నీటితో చెప్పుకున్న ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మా బాధలు విని నిజంగా పదిహేను వేల రూపాయలండి బాగా నల్లేని వాళ్ళకి. ఈ ఘనత ఎక్కడైనా ఉందండి? కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందండి. నార్మల్ గా నడిచిన వాళ్ళకి ఆరు వేలు, కిడ్నీ పేషెంట్ పదివేలు, నిజంగా మరి మూడు వేలకి మూడు వేలు ఆరు వేలు అంటే పెన్షన్. మంచానికి పరిమితమైన వాళ్ళకి eighty five eighty percentage eighty five percent దాటిన వాళ్ళకి ఇరవై పదిహేను వేలు పెన్షన్ రావడం అంటే అది చాలా చెప్పుకునే రీతిలోనే దివ్యాంగులు చాలా హ్యాపీగా ఉన్నామండి. ఎందుకంటే ఏ పని చేసుకోలేము, మేము ఎక్కడికి వెళ్ళలేము, మాకు ఒకళ్ళు ఉద్యోగాలు ఇవ్వనా మీరేం చేస్తారు, మీరు ఎలా ఎలా నడుస్తారు, ఒళ్ళు చూగుతుంది, మీరేం పని చేయలేరు అంటున్నారండి. మా బాధ ఎవరితో చెప్పుకోవాలి, మా దేవుడు పవన్ కళ్యాణ్ తోటి చెప్పుకుంటాం. ఈ నియోజకవర్గంలోని పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో ముఖ్యంగా చెప్తున్నాను, దివ్యాంగులు కూడా మాకు కూడా ఒక ఎమోజన్ అని ఒక ఫిఫ్కార్ట్ అని ఇలాంటివి ఉంటే ప్యాకింగ్ చేస్తాం. మాకు జీతాలు వద్దు, మా పని చేసి పని చేశాకే మాకు జీతాలు అడుగుతున్నాం. అప్పటి వరకు మాకు ఏ జీతాలు కూడా దివ్యాంగులకి ఇవ్వద్దు. మాకు టాలెంట్ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆ విషయం గుర్తిస్తారు, ఆయనకి మాత్రం తెలుసు అందరికన్నా మీ టాలెంట్ ఎక్కువ అని నా ఎదురుగా ఆయన వ్యక్తి ఆయనే. కాకపోతే ఇంకా సమాజంలో వెళ్ళాలి, ఇంకా ఎవరికి తెలియట్లేదు కొంతమందికి.